Channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. డోలా ప్రింటెడ్ శారీస్ అండి, వన్ ఆఫ్ the best క్వాలిటీలోను డోలా ప్రింటెడ్ శారీస్ అండి. ఎంత బాగున్నాయంటే చాలా అంటే చాలా బాగున్నాయి. బట్ ఇవన్నీ చూసేసే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. క్లాత్ వైజ్ అయితే చాలా స్మూత్గా ఉంది అండ్ బోర్డర్ కూడా చాలా ఎలివేటింగ్గా ఉందన్నమాట అండి. కాస్ట్ వచ్చేసి జస్ట్ 499 రూపీస్ అండి. పైన కింద కూడా బోర్డర్ వచ్చింది. బ్లౌజ్ అనేది ఇలాగా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ అనేది ఇలా మనకి కాంట్రాస్ట్ మీద ప్రింట్ వస్తుందండి. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది అనమాట అండి. 499 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. మీరు ఏదైనా ఇక్కడ రెండు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 450 పడుతుందండి. అదే నాలుగు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 399 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. సరదాగా మీకు, మీ సిస్టర్కి, మీ సిస్టర్లాకి అలా కూడా మీరు ఇక్కడ తీసుకోవచ్చు అనమాట అండి. ఎన్ని తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట అండి. ఒకటైతే 499, రెండైతే ఒక్కొక్కటి వచ్చేసి 450. అదే మీరు నాలుగు కనుక తీసుకుంటే ఒక్కొక్కటి వచ్చేసి 399 రూపీస్. అలాగే with in India free shipping అండి. వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi యూనిఫామ్కి కానీ బజరీకి కానీ దేనికైనా కానీ ఎన్ని కావాలంటే అవైలబుల్గా ఉన్నాయండి. సో వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. మన chirala sarees sarees పెట్టింది పేరు అనమాట. యూనిఫామ్స్కి కానీ భజనలకు కానీ కావాలి అన్నా కూడా వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. Thank you friends. అనమాట అండి. డిజిటల్ ప్రింట్ శారీస్ అండి, ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయి. అదే కాకుండా సిల్క్ కలంకారీ అండి, వన్ ఆఫ్ the best ప్రైస్లోను ఎక్కడా దొరకని సిల్క్ కలంకారీ బెనారసీ మోడల్లోనండి. అది కాకుండా వర్లీ ప్రింట్స్లోనమాట అండి. సిల్క్ కలంకారీలోను చాలా అంటే చాలా బాగున్నాయి. అన్నీ కూడా బిలో 1000లోనే. బట్ ఇవన్నీ చూసేసే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇందులో ఉండే కలర్స్ కాంబినేషన్స్ మీకు తెలియాలి అంటే వీడియో చివరి వరకు చూసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? కుబేర పట్టులో డిజిటల్ ప్రింటెడ్ శారీస్ అండి. శారీ అంతా కూడా మనకి సెల్ఫ్ వస్తుందన్నమాట అండి. ఎంబోజ్ లాగా బోర్డర్ చూసారు కదండి, ఇలా మనకి డిజిటల్ ప్రింట్ బోర్డర్ వస్తుందండి. ఎంత క్లాసీ లుక్ ఉంటుందంటే రేపు దసరాకి ఒక పట్టు చీర ఏదో ఒకటి తీసుకుంటాము, దానికి కాంబినేషన్గా సింపుల్గా ఉండే ఇలాంటి శారీ పట్టు చీరని ఏమాత్రము తీసుకోకుండా చాలా బాగుంటుందండి. బ్లౌజ్ చూసారు కదండి, ఇలా మనకి సాటిన్ క్లాత్ తోటి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందన్నమాట అండి. సో కట్టుకుంటే కూడా చీర చాలా బాగుంటుంది అనమాట అండి. కాస్ట్ వచ్చేసి 999, అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. బట్ ఇవన్నీ చూసేసే ముందు ఫస్ట్ టైం ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. కొన్నా కొనకపోయినా పర్వాలేదండి, చీరల మీద ఒక మంచి అవగాహన మీకు రావాలి అంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అయ్యి ఉండాలండి. ఇందులో కలర్స్ అండి 999, అలాగే with in India free shipping అనమాట అండి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ బోర్డర్ వైజ్ కూడా ఇలా మనకి సాటిన్ బోర్డర్ స్టైల్ వచ్చినాయండి. 999, అలాగే with in India free shipping అండి. మనకి ఈ దసరాకి సూట్ అయ్యే విధంగా శారీస్ తక్కువ కాస్ట్లోనే తీసుకొస్తున్నామండి. దట్టు ప్రతి చీర కూడా లుక్ వైజే కాదండి, కట్టుకుంటే కూడా ఒక మంచి లుక్ వస్తుందన్నమాట అండి. చాలా బాగుంటుందండి. జస్ట్ 999, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, శారీస్ అయితే చాలా చక్కగా ఉన్నాయండి. వచ్చేసి సిల్క్ కలంకారీలోని బెనారసీ పట్టు అండి. దీని కాస్ట్ కూడా కేవలం 999 అనమాట. శారీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకి బెనారసీ డోరియా వస్తుందండి. శారీ అంతా కూడా డోరియా వచ్చి అండ్ బోర్డర్లో ఇలా మనకి వర్లీ ప్రింట్ అనేది రావడం జరుగుతుంది. అండ్ కాస్ట్ వైజ్ కూడా మనకి 999 పడుతుందండి. పళ్ళు అండి, పళ్ళు వచ్చేసి చూసారు కదండి, ఇలా మనకి వర్లీస్ పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా కాంట్రాస్ట్ వచ్చింది అనమాట అండి. కాస్ట్ వచ్చేసేసి 999, అలాగే with in India free shipping అనమాట అండి. ఇందులో వచ్చేసి కలర్స్ అనమాట అండి. ప్రతి కలర్ కూడా చాలా బాగుందన్నమాట. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. బోర్డర్ అనేది గ్రీన్ బోర్డర్ వచ్చింది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వచ్చిందండి. చూసారు కదండి, ఇదొక కలర్ అనమాట అండి. బాడీ కలర్ ఇలా వస్తుంది, శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది అనమాట అండి. ఇందులోనే ఇదొక డిజైన్ అనమాట అండి. మనం సిల్క్ కలంకారీ బెనారసీ మోడల్లో కావాలి అనుకుంటే కనుక మనకి బోర్డర్లో వర్లీ బోర్డర్ వచ్చిందండి. అంటే వర్లీలో ఇందాక మనకి జింకలు వచ్చినాయి కదండి డీర్స్, ఇక్కడ అయితే లేడీస్ అండి, అమ్మాయిల బోర్డర్ వచ్చింది. అలాగే ఆవు బొమ్మలతోటి శారీ అయితే చాలా బాగుందన్నమాట అండి. శారీ అంతా కూడా చక్కగా ఇలా వచ్చింది. బోర్డర్ అనేది ఇలా ఎలివేటింగ్గా వచ్చింది. దట్టు పళ్ళు కూడా డిజైనర్ పళ్ళు వచ్చిందండి. ఇందులో ఇంకా కలర్స్ వచ్చేసరికి బాడీ కలర్ మంచి గ్రీన్ కలర్ వచ్చిందండి. దీనికి మనకి బోర్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇవన్నీ కూడా జస్ట్ 999, అలాగే with in India free shipping అనమాట అండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ కానీ అంతా కూడా చాలా బాగుందన్నమాట అండి. రేపు దసరాకి ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయండి. అంటే ఇందులో వచ్చేసరికి ఈ సేమ్ ఈ వర్లీస్లోనే మనకి ఇది వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఈ కాంబినేషన్ డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇదొక ప్యాటర్న్ అనమాట అండి. ఇది వచ్చేసరికి సేమ్ మనకి బాడీలో వర్లీస్లో వచ్చేసరికి ఇదొక డిజైన్ వచ్చింది. రాధాకృష్ణుల బొమ్మలు వచ్చినాయి అనమాట అండి. ఇంకా శారీ అయితే అసలు ఫుల్ కలంకారీ ప్యాటర్న్ వచ్చేసిందండి. కలంకారీ డిజైనర్ ప్యాటర్న్ వచ్చేసింది.
ఇందాక మనకి రెండు మోడల్స్ కొమ్మాలు వచ్చినాయి కదండి, బట్ ఇది కలంకారీ ప్యాటర్న్ తోటి పళ్ళు కానీ శారీ కానీ చాలా బాగుందన్నమాట అండి. ఎన్ని శారీస్ ఉన్నా ఇలా కొన్ని డిజైనర్ శారీస్ బీరువాలో ఉంటే కట్టుకుంటే అసలు ఆ లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. That 999 కాబట్టి మీకు శారీ కూడా హ్యాపీగా చిన్న చిన్న పార్టీస్కి కూడా కట్టుకునే విధంగా ఉందన్నమాట అండి. ఇక్కడ శారీ అంతా కూడా బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది కదండి, ఇక్కడ పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిందనమాట అండి. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్లో రావడం జరిగిందండి. ఇదైతే చూసారు కదండి, రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. అంతా కూడా కలంకారీ డిజైన్ అనమాట. చాలా నైస్గా ఉందండి శారీ అయితే. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట అండి. వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi.
Me Chirala sarees sarees.